యం హి న వ్యథయంతే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే. పురుషశ్రేష్ఠుడవగు ఓ అర్జున, ఈ మాత్రాస్పర్శములు సుఖదుఖములయందు సమబుద్ధి కలిగిన ఏ ధీర పురుషుని బాధించలేవో అట్టివాడు కదా మోక్షమునందుటకు అర్హుడగును. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట్వోంత స్త్వనయోస్తత్వదర్శిభిః. లేనిది ఉండేది లేదు, ఉన్నది లేకపోయేది లేదు. ఈ రెండింటి యొక్క తత్వము జ్ఞానులచే దర్శింపబడినది. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తదం వినాశం అవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి. ఈ సమస్తము దేనిచేత పరివ్యాప్తమయ్యున్నదో అది అవినాశి అని గ్రహింపుము. అవినాశియగు దీనిని ఎవ్వరూ నాశనం చేయలేరు.